మొట్టమొదటిగా రామాయణం హనుమంతుడు రాశాడు అని మీకు తెలుసా? దాన్ని హనుమత్ రామాయణము అని పిలుస్తారు. రాముడు రావణుడిని ఓడించిన తరువాత హనుమంతుడు రాముడితో ఎన్నో సంవత్సరాలు గడుపుతాడు. కానీ రాముడు హనుమంతుడిని మోసం చేసి చనిపోతాడు. చనిపోతూ చనిపోతూ నువ్వు అమరుడిలా బ్రతికే ఉంటావు, నువ్వు భక్తులని కాపాడుతూ ఉండు హనుమ అని దీవించి మరణిస్తాడు. దీని గురించి మన ఛానల్లో పెద్ద వీడియో చేశాం, చూసేయండి. హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళిపోయి రామనామం జపిస్తూ నా రాముడు మా అమ్మ సీతమ్మ కోసం చేసిన యుద్ధాలు, త్యాగాల గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. దీని గురించి ఎవరో ఎందుకు, ప్రతి క్షణం పక్కనే ఉన్నా నేనే చెబితే ఇంకా బాగుంటుంది అని నిర్ణయించుకొని అక్కడ తన గోర్లతో రామాయణాన్ని పర్వతాల మీద చెక్కుతూ ప్రతి ఒక్క విషయాన్ని స్పష్టంగా రాస్తాడు. మొత్తం రాముడి జీవితంలో ఏమేం జరిగాయో ప్రతి ఒక్కటి వివరిస్తూ రాస్తాడు. అలా రామాయణం మొత్తం కొండ మీద ఉన్న రాళ్ల మీద రాస్తాడు.